రైజింగ్ సమ్మిట్ తర్వాత మీకు సమాచారాన్ని అందజేస్తాం. కానీ నేను గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ మనవి చేస్తాను, ఈ సమ్మిట్ ప్రత్యేకంగా విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేసే కార్యక్రమం. మా ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన భవిష్యత్తు సంక్షేమం, అభివృద్ధికి పరంగా తీసుకుంటా ఉన్న మా విజన్ని ప్రజల ముందు ఉంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గారు, మా సహచర గౌరవ మంత్రివర్యులు మొత్తం అందరూ కూడా ఈరోజు మేము ఒక ఈ విధంగా రాష్ట్రానికి సంబంధించిన భవిష్యత్తు నిర్మాణం చేయాలని కార్యాచరణతో పాటు ఏ విధమైన అడుగులు వేస్తామని ప్రజలకు, మన రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, అంతర్జాతీయ స్థాయిలో మనతో పాటు పాత్రధారులు కావాలని ఆశిస్తా ఉన్న వారి ముందర పెట్టడానికే ఇది ప్రధానమైన లక్ష్యం. Thank you.
Sir, plenary సందర్భంగా విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తారా సార్? సెకండ్ డే కదా?
మూడు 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 ఆ, మాటల్లో.